ఇక పాత బస్టాండ్ దగ్గర డెబ్బై మంది సభ్యులు ఒక యూనియన్ ఏర్పాటు చేసి సీరియల్ ప్రకారం ఆటో కిరాయిలు వేసుకుంటున్నారు. కానీ అందులో పది మంది మరొక యూనియన్ చీలిపోయి సీరియల్ ప్రకారం మేము వెళ్ళము, ఏం చేసుకుంటారో చేసుకోమని గొడవపడి దుర్భాషలాడి మీరు ఎవర్రా మమ్మల్ని అడగడానికని కిరాయికి వెళ్తుండగా మేమందరం కలిసి పోలీస్ కంప్లైంట్ పెడతాం, ఇక అందరం న్యాయంగా తోలుకుందామని మాట్లాడగా మాతవరపు రమేష్, ఎర్రరాము, పీకల ధర్మయ్య ముగ్గురు కలిసి కీర్తి సునుల్ని కీర్తి సుధా కొట్టారు. ఇక ఇదేంట్రా అందరం కలిసి తోలుకుందాం అన్నాము కదా, ఎందుకురా నా మీద తిరగబడుతున్నారని అడగక నువ్వేమన్నా చేస్తావా, నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమి చేస్తారని దుర్భాషలాడారు.
Eluru city and rural auto union president, నా పేరు లీలాకృష్ణ అండి. ఏలూరు మొత్తం టౌన్ రూరల్ పరిధిలో డెబ్బై ఐదు స్టాండ్లు ఉన్నాయండి. ఈ డెబ్బై ఐదు స్టాండ్లు కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా టౌన్ ప్రెసిడెంట్గా నేను కొనసాగుతున్నాను. అయితే ఏం జరిగిందంటే, ఈ కొమల గ్రామానికి చెందిన ఆటో స్టాండు సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి కొమల గ్రామానికి ఆటో స్టాండ్ ఉందండి. అయితే ఏంటంటే యాభై నుంచి సుమారుగా డెబ్బై ఎనభై ఆటోలు ఉంటాయండి కోవల గ్రామంలో. ఈ కోవలంలో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్న ఈ గొడవలు ఏంటంటే సీరియల్ సమస్య. సీరియల్ సమస్య ఏంటంటే ఏం జరుగుతుందంటే, పాత బస్ స్టాండ్ దగ్గర పోలీసు అధికారులతో సమస్యలో మాట్లాడి ట్రాఫిక్ లో బళ్ళు ఎక్కువైపోతున్నాయి, పాత బస్ స్టాండ్ దగ్గర అవుట్ గేట్ దగ్గర ఇన్ గేట్ దగ్గర ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి మేము ఏం చేసామంటే పోలీసు అధికారులు అప్పుడున్న సీఐ వాళ్ళతో మాట్లాడి సీరియల్ ఇప్పటం జరిగిందండి. సీరియల్ ఇప్పటం అంటే ఏంటంటే, సీరియల్ విషయం ఏంటంటే.